Hi friends, welcome back to Nizam Vantalu. పొద్దున్న లేస్తే చాలు breakfast కి పిండి రుబ్బుకోవడం, చట్నీ ప్రిపేర్ చేసుకోవడం చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అలా ఏది కూడా అవసరం లేకుండా ఒక్కసారి ఈ healthy రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు మాత్రం ఖచ్చితంగా నచ్చుతుందండి. చాలా చాలా tasty గా ఉంటుంది. మరి ఈ healthy రెసిపీకి పావు కప్పు వచ్చేసి బార్లీ తీసుకోండి. ఇందులోనే హాఫ్ కప్ వచ్చేసి పెసలు తీసుకోవాలి. దీంతోపాటు రాజ్మా వచ్చేసి పావు కప్పు తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళని కలిపేసుకొని ఒకసారి మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకొన్ని నీళ్లు ఇందులోకి యాడ్ చేసేసి ఒక 3 లేదా 4 గంటల వరకు బాగా నాననివ్వాలి. ఈ విధంగా నానిన తర్వాత మనం ప్రిపేర్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అప్పటికప్పుడైనా మనం కుక్కర్లో వీటిని ఉడికించుకోవచ్చు, కానీ ఇలా నానబెట్టి చేస్తేనే హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఒక 3 గంటల తర్వాత చూస్తే ఈ విధంగా చక్కగా ఇవి నానిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని నీళ్లు మొత్తం తీసేసి కుక్కర్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులో నీళ్ళు వచ్చేసి ఉడకటానికి ఒక 3 లేదా 4 కప్స్ తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పుని కూడా వేసి ఉడికించుకోండి. ఈ విధంగా గనక మనం కనీసం వారంలో ఒక్కసారైనా ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెడితే చాలండి, వాళ్ళకి కావాల్సిన అన్ని పోషకాలు చక్కగా అందుతాయి. కుక్కర్లో ఉడికించుకునేటప్పుడు ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టేయండి, పర్ఫెక్ట్గా ఇవి ఉడికిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత కొంచెం అక్కడక్కడ గింజల్లా కనిపిస్తాయి కదా, వీటిని కొంచెం ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఇలానే చేసేయచ్చండి, కానీ తినేటప్పుడు అక్కడక్కడ గింజల్లాగా మనకు కనిపిస్తూ ఉంటాయి కదా, సో అలాంటప్పుడు మనం కొంచెం ఇలా మ్యాష్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది తినేటప్పుడు. చూడండి, కొంచెం ఈ విధంగా మెత్తగా చేసుకుంటే చాలు. ఇప్పుడు కాస్త మనం దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కడాయిలోకి నెయ్యిని తీసుకోండి. ఎక్కువగా అయితే నెయ్యితోనే ప్రిపేర్ చేసుకోవాలి. నెయ్యిని కాస్త ఎక్కువగా యాడ్ చేసేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు, దీంతోపాటు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే క్యారెట్ ముక్కలు తీసేసుకోండి. దీంతోపాటు బీన్స్ తీసుకోవాలి. ఇందులో టమాటా ముక్కలు. ఇప్పుడు వీటిని వేయించుకునేటప్పుడు ఉప్పును కొంచెం వేసి వేయించేసేసుకోండి. ఆల్రెడీ మనం ఉడికించుకునేటప్పుడు కూడా ఉప్పును కలిపాం కదండి, సో కొంచెమే ఇందులోకి తీసేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఇవి మగ్గి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఇందులోకి మసాలాని కలుపుకోవాలి. కొంచెం మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద పెట్టేస్తే చాలు, తొందరగా ఇవి మగ్గిపోతాయి. ఉదయాన్నే ఎక్కువ కష్టపడకుండా అప్పటికప్పుడే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే breakfast. బ్రేక్ఫాస్టే కాదండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే snacks లాగా కూడా మీరు ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. చూడండి, ఇది చక్కగా ఫ్రై అయిపోయింది కదా. కాస్త మెత్తగా ఇవి మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కాస్త వీటిని లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త వేయించుకున్న తర్వాత ఇందులో మనం కలిపి పెట్టాం కదండి, మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పప్పులన్నీ ఇందులోకి తీసేసుకోండి. తీసుకున్న తర్వాత వెంటనే స్టవ్ని ఆఫ్ చేయకుండా ఒక్క 5 నిమిషాలు కాస్త ఉడికించుకోవాలి. కుక్కర్లో ఈ పప్పులను వేసి ఉడికించుకునేటప్పుడు ఒక్కొక్కసారి నీళ్లు లేకుండా దగ్గరకు వచ్చేస్తుంది కదా, అలాంటప్పుడు వీటిని మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక్క చిన్న గ్లాస్ నిండా నీళ్ళను కూడా కలుపుకోండి. అలా కలుపుకోవటం వల్ల మనం తినేటప్పుడు ఇవి మరీ ఎక్కువగా దగ్గరికి లేకుండా గట్టిగా లేకుండా కొంచెం ఇలా ఇక్కడ నేను చూస్తున్నాను కదా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చూసారు కదా, ఒక 5 నిమిషాలు కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఎక్కువగా మీరు తినేటప్పుడు మాత్రం నెయ్యితోనే సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి నెయ్యితో అయితే.
మీరు ఆయిల్లో మాత్రం దీన్ని ప్రిపేర్ చేయొద్దు. ఇప్పుడు చిన్న చిన్న కటోరీలోకి తీసేసుకొని పైన ఇంకొంచెం నెయ్యి, దీంతో పాటు నిమ్మరసం కలుపుకొని తింటే రుచి ఆహా అనాల్సిందే అండి, అంత కమ్మగా ఉంటుంది. మరి ఈసారి మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.